చిత్తూరు జిల్లా కుప్పంలో అటవీశాఖ అధికారులు ఎర్రచందనం పట్టివేత. కుప్పం పలమనేరు జాతీయ రహదారిపై ఈ రోజు ఉదయం మూడు గంటల సమయంలో కడపల్లి వద్ద రెండు వాహనాలలో తరలిస్తున్న ఎర్రచందనాన్ని పట్టివేత. స్కార్పియో వాహనంలో నలుగురు దుండగులు, మరో వాహనం ఇన్నోవాలో ఐదు దొంగలను అటవీశాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఎర్రచందనం విలువ సుమారు ఐదు లక్షల రూపాయలు ఉంటుందని అంచనా వేసిన అధికారులు నిందితులు వాహనాలను వదిలిపెట్టి పరారీ. అటవీశాఖ అధికారులు కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నారు.
ఆదేశాల మేరకు అంటే తాత్కాలికంగా అన్ఎక్స్పెక్టెడ్ తనిఖీలు, నైట్ నాకాబందీలు చేయమని మాకు ఇన్స్ట్రక్షన్స్ ఉన్నాయండి. దానిలో భాగంగా రాత్రి పదకొండు గంటలకి మా రేంజ్లో ఉన్న అందరూ స్టాఫ్స్ రెండు బ్యాచ్లుగా విడిపోయి ఒక బ్యాచ్ వీకోట వద్ద, ఇంకో బ్యాచ్ మన కడపల్లి వద్ద తనిఖీ చేస్తుండగా రెండు గంటల పది నిమిషాలకి ఈ వాహనం ఈ ఈ వాహనము మనం ఆపితే ఆపకుండా కొంచెం వేగంగా మన వెహికల్ని కూడా హిట్ చేసి ముందుకు పోవడం జరిగింది. అందులో భాగంగా మేము వెహికల్ చేసేసినప్పుడు మన కోవిడ్ హాస్పిటల్కి ముందు పక్క ఒక రైట్ సైడ్ వెహికల్ ఉందండి, రోడ్డు ఉంది. ఆ రోడ్డు మీదకి వెళ్ళిపోవడం జరిగింది. కొద్ది దూరం పోయినాక వెహికల్ వదిలేసి వెళ్ళిపోవడం జరిగింది డ్రైవర్లు. ఆ వెహికల్ తీసుకుని మళ్ళీ రోడ్డు మీదకి వచ్చి తదుపరి మా తనిఖీ కంటిన్యూ చేస్తుండగా ఇంకొక ఇన్నోవా వెహికల్, అది ఇన్నోవా అని తెలియదు కానీ కొద్ది దూరం నుంచి వెహికల్ వెనక్కి తిరుక్కోవడం పోవడం చూసాము. దాని ఫాలో అయితే అది చాలా వేగంగా పోవడము, మా ఇంకొక బ్యాచ్ని వీకోటలో ఉన్న బ్యాచ్కి ఇన్ఫర్మేషన్ ఇచ్చి వాళ్ళు ఆపోజిట్లో రావడం, ఇది మేము వాళ్ళు కలిసి ఇక దగ్గర దగ్గరికి వెళ్ళినప్పుడు ఆ సంత గేటు గుట్ట సంతగట్టు దగ్గర వెహికల్ని వదిలేసి ఆ ఇన్నోవాకి సంబంధించిన కీ కూడా తీసుకువెళ్ళిపోవడం జరిగిందండి వాళ్ళు. అందుకని కీ కూడా తీసుకుపోవడం వల్ల వెహికల్ స్టీరింగ్ కూడా లాక్ అయిపోయి చాలా కష్టంతో వెహికల్ని ఆఫీస్కి తీసుకురావడం జరిగింది. రెండింటిలో కూడా ఎర్రచందనము నాలుగు వందల నాలుగు కిలోలు ఉండిందండి. వీటి విలువ సుమారు పదహైదు లక్షల వరకు ఉంటుందండి. ఈ ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ జరుగుతుంది. కొన్ని విషయాలు మా పై అధికారులకు తెలియజేస్తాం.